హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే పిల్లలతో స్పెండ్ చేసే వీడియో పెట్టాలనుకుంటున్నాను. పిల్లలతో పార్క్ వెళ్ళాలి అనుకుంటున్నాను. చాలా మూడిగా ఉంది, అందుకోసమే తొందర తొందరగా ఇంటి పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు వచ్చేసరికి ఇవన్నీ పనులు పూర్తి చేసుకొని అయితే వాళ్ళతో చక్కగా పార్కులో వెళ్ళి ఆడుకుంటూ వీడియోస్ పెడతానండి. తప్పకుండా వీడియో ఫుల్ వరకు చూడండి. మంచి Natural vlog, మీ మనసుకి చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా బిజీ బిజీగా ఉన్నాను ఈ వన్ మంత్ మొత్తము. ఇంకా ఈసారి మాత్రము ఈరోజు వాళ్ళు పిల్లలు పార్క్ వెళ్దాం పార్క్ వెళ్దాం చాలా డేస్ నుంచి అలా అంటున్నారు కాబట్టి ఈ రోజు అయితే స్పెండ్ చేయాలనుకుంటున్నాను. చాలా Natural vlog. అదేవిధంగా మా ఇంట్లో ఉన్న చుట్టుపక్కల చెట్లు ఇవన్నీ చూపిస్తానండి ఈరోజు. వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు, న్యాచురల్గా వాయిస్ ఉంటుంది. ఆ వాయిస్ తోటే మీకు వీడియో పోస్ట్ చేయాలనుకుంటున్నాను. తప్పకుండా వీడియో ఫుల్ వరకు చూడండి, చాలా హ్యాపీగా ఉంటుంది. మంచి మంచి విషయాలు అయితే మాట్లాడుకుందాము. ఎప్పుడు వాయిస్ ఓవర్లోనే వాయిస్ ఇస్తాను కదా, ఈసారి న్యాచురల్గా అయితే చేస్తున్నానండి. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇలా ఊడవడము, బట్టలన్నీ తీసేసి ఇలాగా పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఇంక ఈలోపు అయితే పిల్లలు వచ్చేస్తారు. పిల్లలు వచ్చేసరికి ఈ పనులన్నీ పూర్తి చేసుకొని ఇంకా వెళ్ళేస్తాను వెళ్తానన్నమాట. కొంచెం మూడిగా మూడిగా ఉంటే మాత్రం ఇలాగ స్పెండ్ చేస్తాను. ఇంక ఈవినింగ్ పనులన్నీ స్టార్ట్ చేసేసాను. ఈవినింగ్ పనులు అయిపోయాయి. సో బయటికి వెళ్తున్నాను పిల్లలతోటి. సో పార్క్కి వెళ్దాము. ఇక్కడ చూసారు కదా అన్ని చెట్లు ఎంత బాగుంటాయో. ఇంకో నా దగ్గర ఇక్కడ ఉంది చూసారా, ఈ చెట్టు కనిపిస్తుందా? ఈ చెట్టు ఉంది చూసారా, ఇది వాయిలాకు చెట్టు అంటారండి, వాయిలాకు చెట్టు. సో ఈ వాయిలాకు చెట్టు మనకి హెల్త్కి చాలా మంచిది. పెయిన్స్, తర్వాత ఒంట్లో ఒళ్ళు నొప్పులు అలాగున్నప్పుడు వేడి వాటర్ కాచుకొని ఈ వాయిలాకు వేసి చక్కగా మరగబెట్టేసి స్నానం చేస్తే హెల్త్కి చాలా మంచిది. ఎందుకోసం అంటే ఇది చిన్నప్పుడు మామూలుగా ప్రెగ్నెన్సీ లేడీస్కి అయితే తప్పకుండా ప్ర స్నానం చేయించేటప్పుడు అయితే వాయిలాకు ఆకుతో అయితే స్నానం చేపిస్తారండి. తెలంగాణలో ప్రతి ఒక్కరు చేపిస్తారు. ఇంక ఇప్పుడైతే ఆ సీజరియన్స్ అవుతున్నాయి, ఇలాంటి ఆ వాయిలాకుతో స్నానం అయితే చేపియట్లేదు. కాకపోతే మా అమ్మ నాకు పోసింది ఈ స్నానంతో. ఒకవేళ మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే జ్వరం వచ్చి అలాగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చినప్పుడు, బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు మాత్రం ఈ వాయిలాకుతో స్నానం చేస్తే చాలా మంచిదండి, హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఇక్కడ చూస్తారా నేరేడు చెట్టు ఉంది, మామిడి చెట్టు ఉంది, చూపిస్తాను చూడండి. ఇదిగోనండి నేరేడు చెట్టు, పక్కన మామిడి చెట్టు ఉంది, చుట్టూ చెట్లు ఉంటాయి. ఇంకా అక్కడ పార్క్ ఉంటుందన్నమాట, అక్కడికి ఎప్పుడైనా వెళ్తాను. కార్తీక మాసం కదండి, ఇంక ఈ కార్తీక మాసంలో వచ్చేసి పూజలు చేయడము ఇంక ఇదే సరిపోయింది వన్ మంత్ మొత్తం. ఇంకా తులసి పూజ చేసుకోవడము, కార్తీక దీపాలు పెట్టడము, ఇంక ఇదే సరిపోయింది అన్నమాట. పిల్లలతో ఎక్కువగా స్పెండ్ చేయలేదు ఈ కార్తీక మాసము. ఇంకా ఈసారి అయితే పిల్లలతో స్పెండ్ చేయాలనుకుంటున్నాను.
ఈరోజు వాళ్ళు వచ్చారు, రెడీ అవుతున్నారు. సో చూసారు కదా, ఇక మా ఇంటి ముందు ప్రకృతి ఎలాగుంటుందో. ఇక్కడ చూసారు కదండి, పెద్దగా చెట్టు ఉంది. ఇది కదంబం చెట్టు అండి. కదంబం చెట్టు నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. అసలు ఈ కదంబం చెట్లు ఎప్పుడు పూలు పూస్తాయో మీకు ఏమైనా తెలుసుంటే మాత్రం తప్పకుండా చెప్పండి. ఇంకా ఇలా ఉంటుంది వ్యూ. ఇంక ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న ఏరియా కాబట్టి ఎక్కువ బిల్డింగ్స్ ఏమీ కాలేదు. ఇంకా బిల్డింగ్స్ అన్నీ అయిపోతే, కాకపోతే చెట్లు అయితే బాగుంటాయండి. కాంక్రీట్ జంగల్ లాగా కాకుండా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణము. సో పిల్లలు రెడీ అవుతున్నారు. చూసారు కదా, ఇంటి ముందు కూడా నిమ్మ చెట్టు ఉంది. సో ఈ వాతావరణానికి గాలి కూడా చాలా మంచిదండి. నాకు ఇక్కడికి వచ్చాక హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ చాలా తగ్గాయి. అయితే ఏదో ఒకటి మాట్లాడాలని వీడియోస్ చేస్తున్నానండి, ఫుల్ వీడియోస్, ఫుల్ వ్లాగ్స్. తప్పకుండా మీరు కామెంట్ చేయండి. మంచి మంచి టాపిక్స్ అయితే చెప్పండి, మంచిగా టాపిక్స్ మీద డిస్కస్ చేద్దాము. ఫుల్ వీడియోస్ చూసేవాళ్ళు తప్పకుండా, ఓకేనా? దగ్గరికి రా. ఇగోనండి, బా చూసారా, ఈ కొమ్మలన్నీ ఇరిగాయి. ఇది కదంబం కదా, ఇది కనపరుస్తున్నాను నేను. ఈ కదంబం పువ్వు ఎప్పుడు పూస్తుందో తెలియదండి. ఒకసారి ఇది అసలు ఏ మాసంలో పూస్తుంది, ఏ మాసంలో పూస్తుంది, ఎప్పుడు పూస్తాయా అని ఎదురు చూస్తున్నాను. అసలు ఈ పువ్వులు ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉంది. ఇలాగా ఒకటైతే కోసి చూపిస్తానండి. ఇదిగోండి, అసలు ఈ పువ్వులు ఎప్పుడు పూస్తాయి? శ్రావణ మాసంలో పూస్తాయని చెప్తున్నారు కొంతమంది, కొంతమంది ఏమో అసలు తెలియదు అంటున్నారు ఇక్కడ వాళ్ళు. అసలు ఈ కదంబము పువ్వులు ఎలా పూస్తాయి, ఎలాగా ఏ ఏ మాసంలో పూస్తాయో కొంచెం మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. ఇదిగోండి, మీకు తెలిస్తే చెప్పండి, ఎందుకంటే అమ్మవారికి పెట్టాలని నాకు ఉంది. శ్రావణ మాసం వస్తుంది కదా, ఈ శ్రావణ మాసంలో ఈ కదంబం పూలు కదంబము పెట్టాలని ఉంది. ఇంకో ఇక్కడ చెట్టు దగ్గరగా ఉంది. అసలు ఇవి ఎప్పుడు పూస్తాయి ఏంటి అనేది మీరే చెప్పాలి మరి. ఇదిగోండి, పార్క్ అయితే మెల్లగా రెడీ అయ్యి వెళ్తున్నాము పిల్లలతోటి. కాసేపు అట్లా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా స్పెండ్ చేసామనుకోండి, భలే రిలాక్స్గా అనిపిస్తుంది అండి. బిజీ బిజీగా ఉండి అన్ని పనులు చేసుకుంటూ ఇంట్లోనే ఉంటే ఏదో బోరింగ్గా అనిపిస్తుంది. టీవీ చూద్దాం అసలు అలవాట్లేదు కదా. సో ఇలాగా పిల్లలతో స్పెండ్ చేయడము, మాట్లాడడము, పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళడము, హోంవర్క్స్ చేయించడము, ఇవన్నీ ఇష్టం అండి. ఇంక ఇలాగే స్పెండ్ చేస్తాను ఎక్కువ టైం వరకు. టీవీ చూడడం అసలు ఇష్టం లేదు, చూడను కూడా ఎక్కువగా.
చెట్టు అంది తేజ. ఏది ఆ కొమ్మలు పట్టుకొని ఊగిలాడతావా? ఇంకా ఇక్కడ ఒక కదంబం చెట్లు ఉన్నాయండి, ఇవి కూడా కదంబం చెట్లే. ఇంకో ఇది పార్క్కి వెళ్ళే రూట్. ఈవినింగ్ అట్లా పిల్లలతో స్పెండ్ చేయాలని ఎప్పుడూ ఉంటుందండి. వీక్లీ వన్స్ అయినా సరే అలా స్పెండ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది కదా. ఎప్పుడు హోంవర్క్స్, ఎప్పుడు స్కూల్కి వెళ్ళి రావడము ఇదే సరిపోతుంది. సో ఇంట్లో టీవీ ఎక్కువ అవాయిడ్ చేస్తాను కాబట్టి ఇలాగ వాళ్ళు రోజు ప్రతిరోజు ఒక fifteen twenty minutes half an hour అయితే ఆడుకుంటారండి. ఇలాగా ఉంటే బాగుంటుందండి పిల్లలకి హెల్త్ పరంగా కానీ. ఇంక ఇవాళ కాలంలో స్కూళ్ళల్లో ఎక్కువ స్పోర్ట్స్ గేమ్స్ అసలు లేనే లేవు. చిన్నప్పుడైతే మన మనం ఎంత ఆడుకునే వాళ్ళమో, ఆడుకోవడం కోసం ఒక one hour one and half hour అయితే కేటాయించేవాళ్ళు. ఇప్పుడైతే అలాగే లేదు అసలు. ఇప్పుడు ఎలాగుందంటే అంత కార్పొరేట్ వ్యవస్థ వచ్చేసి స్కూళ్ళల్లో. సో హోంవర్క్స్, స్టడీ అవర్స్ ఇవే సరిపోతున్నాయి. అసలు వాళ్ళకి స్పెండ్ చేయడానికి టైం ఎక్కడిది? మనలాగా ఆటలు లేవు, ఏమీ లేవు. ఇంటికి వస్తే టీవీ, మొబైల్స్ ఇవే సరిపోతున్నాయి. సో వాటిని అవాయిడ్ చేయాలి అంటే ఇంక ఇలాంటివి అయితే ఉండాలి అనేది నేనైతే అనుకుంటాను. సో ఇదేనండి పార్కు. ఫుల్ పెద్ద పెద్ద చెట్లు ఉంటాయండి పార్క్ అంటే, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది వెదరు. సో మా ఇల్లు అయితే అక్కడ ఉంది. సో ఇక్కడ తంగేడు చెట్లు కూడా ఉన్నాయండి. ఇంక ఇవన్నీ తంగేడు చెట్లు. ఇదిగోండి తంగేడు చెట్టు చూపిస్తాను చూడండి. ఇదిగోండి అసలు స దసరా వచ్చిందంటే సద్దులప్పుడు ఎంత పువ్వు ఉందో అసలు అందరు కోసేసుకోవడం కోసేసుకుంటారండి. ఇదిగోండి ఇక్కడ కూడా తంగేడు పువ్వు ఉంది. ఈ వాతావరణము చాలా బాగా అనిపించే అనిపిస్తుందండి ఇక్కడికి వచ్చాక. ఇలాగ చెట్లు ఇవన్నీ చూస్తుంటే పిల్లలు కూడా చాలా యాంగ్జైటింగ్గా ఉంటుంది. ఈ వాతావరణం వాళ్ళకు కూడా చాలా ఇష్టమైంది. ఇదిగోండి తంగేడు తంగేడు చెట్లు. ఇది ఇంకా పార్క్ దగ్గరికి వచ్చేస్తున్నాము. పిల్లలైతే వెళ్ళిపోయారు. ఇదేనండి పార్క్. అగో పిల్లలు అక్కడ ఆడుకుంటున్నారు, రండి. భలే ఉంటుందండి, పెద్ద పెద్ద చెట్లు, వేప చెట్టు.
అన్ని వేప చెట్లు ఉన్నాయండి. ఇటు సైడ్ అంతా వేప చెట్లే ఉంటాయి. ఇంకా ఇవన్నీ వేప చెట్లు పెట్టారు. ఇదండి, ఇది దేవదారు చెట్లు అంటారండి. దేవదారు, దేవదారు పువ్వులు పూస్తాయి. నన్ను చూపి, దేవదారు పువ్వులు పూస్తాయండి ఈ చెట్లకి. ఇవన్నీ వేప చెట్లు. పిట్ట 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 నన్ను చూపించిన పిట్ట వస్తుంది. ఇగో ఇదేనండి. ఇప్పుడైతే పూత రాలేదు. దేవరా దేవదారు చెట్లు అంటారండి. దూరం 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 దూరం. దేవదారు వృక్షం అంటారు ఇది నాకు తెలిసి. ఇప్పుడైతే పూత రాలేదు, కానీ పూత వచ్చినప్పుడు చూపిస్తా మీకు. రండి రండి, వాళ్ళంది దా ఆడుకోరా. ఇప్పుడు చెప్పండి మీ పేర్లు చెప్ప.
నా పేరు మనన్య. నా పేరు తేజు.
రియాన్సిక,
నా పేరు మణికార్తికేయ.
మణి కార్తికేయ. మరి ఆడుకోరు.
సరే ఆడుకుంటాం.
రన్నింగ్ ఏనా? రన్నింగ్ ఏనా? పడతారు. ఏదైనా మంచి మంచి ఆటలు ఆడండి. కాదు, ఏం ఆటలు ఆడతారు?
One two three four five six seven eight nine ten. అందరూ
ఎవరు పట్టుకోలే అంటే పట్టుకుంటే అవుటా?
పట్టుకుంటా అందరూ.
మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి. రైట్, చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం మేము కూడా.
One two three four five six seven eight nine ten.
పట్టుకోవాలి మరి. అక్కే అవుట్ అయింది. అవుట్ అవుట్ అంతేనా? అవుట్ అయితే ఇంకేం చేయాలి?
Out అటు పక్కకే దా. One two three four five six seven eight nine ten. ఇద్దరు అవుట్. అందరూ ఇట్లా అలంగానే తీసేసిల్లు మీరు అందరూ అవుట్.
అందరు అవుట్ అట. అల్లరోడు. రన్నింగ్ రన్నింగ్ మెల్లగా. కార్తికేయ అని చెప్పలేవి, తెచ్చుకోలే మరి. వేస్ట్ పిల్లలండి పిల్లలు. అగో వాడే మా మావాడేమో పెద్దోడు కోతు కొమ్మలు పట్టుకొని ఊగులాడుతున్నాడు. వానికేమో ఇప్పుడే హైట్ హైట్ కావాలని.
భలే సరదాగా ఉందండి, సరదాగా అనిపిస్తుంది. అలా కాసేపు పిల్లలతో స్పెండ్ చేస్తూ, అలా కాసేపు వాకింగ్ చేసుకుంటూ, అలా వీళ్ళతో ముచ్చట్లు పెట్టుకుంటే మనసులో హ్యాపీగా అనిపిస్తుంది అండి. ఏదైనా రిలాక్స్ అవ్వాలనుకుంటే పిల్లలే మంచి నేస్తాలు. ఏమంటారు మీరు? మీరే చెప్పండి. పిల్లల కంటే మంచి నేస్తాలు ఎవరుంటారు చెప్పండి? ఏమీ తెలీదు, ఏ చెప్పినా భలే వింటారు, నవ్వుతారు, ఆడతారు. నేనంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ వచ్చాక ఈ అమ్మాయిలకి పిల్లలకి చాలా ఇష్టం. ఆంటీ వీడియో తీయు, మేము మాట్లాడతాము చేస్తాము, భలేగా మాట్లాడతారు. పూజలు చేసినప్పుడు కూడా వస్తారు, ప్రసాదాలు తీసుకుంటారు. నాకు పిల్లలే మంచి నేస్తాలండి. వాళ్ళతో స్పెండ్ చేస్తే నాకు ఏదైనా అంటే బాధ అనిపించినా ఏదనిపించినా మూడ్ అవుట్ అయిపోయినా కూడా మూడు చేంజ్ అయిపోతుంది, అలా హ్యాపీ అయిపోతుంది, రిలాక్స్ అయిపోతాను రోజంతా. ఆట మొదలెట్టారు, కాసేపు ఆడుకుంటే అలా రిలాక్స్ అవుతుంది. ఇంకా ఆడుకున్న తర్వాత ఇంటికి వెళ్ళాక ఏదైనా తినేస్తారు, హోంవర్క్స్ చేసుకుంటారు, అన్నీ రొటీన్గా జరిగిపోతూ ఉంటాయి. ఇది ఏదో ఒక ఆట, స్కూల్ నుంచి వచ్చాక కాసేపు రిలాక్స్.
మమ్మీ
ఏది మగపిల్లల ఆటలు వేరేలాగుంటాయి, ఆడపిల్లల ఆటలు ఒకలాగా ఒకలాగుంటాయి. ఇంక ఇవాళ పిల్లలు ఎక్కువ మంది రాలేదు. ఏ పడిపోతావు చిన్నోడు, అల్లరోడు, మెల్లగా మరి.
రకరకాలు చేయకు, రకరకాలు చేస్తావు వాళ్ళకి నన్ను తీస్తావు. ఓ అక్క గట్ల కాదు తల్లి మహాల.
పెద్దోడు వాడు ఆటలు, వాడు నడక, వాడో టైపు. కండలు బాగా పెంచాలా? మెల్లగా. సండే చేస్తారా ఇట్లా?
ప్రతిరోజు ఏమైనా చేస్తా.
ప్రతి సండే? ప్రతి సండే వచ్చింది వేస్తావా? ఇలా ఆట మొదలెట్టారు, ఉరకడం, ఆడడం, ముచ్చట్లు. ఇంక ఇదండి, చిన్నోడైతే ఆడుకుంటున్నాడు, మేమిద్దరం, నా పెద్ద కొడుకు నేను ఇక్కడ కూర్చున్నాము. హాయ్ బాబు, వీడు నా బెస్ట్ ఫ్రెండ్. ఇంకా చిన్నోడు కూడా ఫ్రెండ్ అండి. పిల్లల్ని ఫ్రెండ్స్ లాగా చూడాలి అంటారు కదా, ఏదొచ్చినా వీళ్ళతో చెప్పుకుంటాను, స్పెండ్ చేస్తాను. నాకు ఇంక ఇంతకంటే ఏం కావాలి, పిల్లలే మంచి నేస్తాలు, వాళ్ళతో ఆడుకోవడం, స్పెండ్ చేయడం ఇలా బాగుంటుందండి. ఎందుకంటే ఏదైనా అంటే మనసుకి బాధ అనిపించినా ఏదనిపించినా వేరేవి వెతుక్కోకుండా పిల్లలు, ఇల్లు, ఇంట్లో పనులు, ఇలాంటివన్నీ బాగుంటాయండి. లైఫ్ బాగుండాలి అనుకుంటే, మనం మలుచుకోవాలనుకుంటే మన ఇల్ ఇంటికంటే స్వర్గం ఇంకొకటి ఉండదు, పిల్లలకంటే మంచి నేస్తాలు ఇంకొకరు ఉండరు. ఇక వీళ్ళ వీళ్ళ రన్నింగ్ ఆట.
అంటే మేము దాక్కుంటాం, మీరు చెప్పద్దు.
సరే, ఇక చిన్నపిల్లల ఆటలు.
గట్టిలో పడేద్దా అప్పుడు చక్కగా చూసి.
అల్లరోడు చిన్నోడు, ఎక్కడ ఆగడు, ఒక పట్టన ఆట, దాక్కునుడు ఆట ఆడుకుంటున్నారు. చాలా రోజులు అయిపోయిందండి వచ్చేసి, ఎప్పుడో చాలా రోజులైంది, వన్ మంత్ అయిపోయింది ఈ కార్తీక మాసం అని. ఈ పూజలు అవి అన్నీ చేసేసి చేసుకుంటూ ఉండిపోయాను, వీళ్ళతో ఎక్కువ స్పెండ్ చేయలేదు. ఈరోజైతే చాలా హ్యాపీగా అనిపించింది. అబ్బా మూడంతా హ్యాపీ అయిపోయింది. ఏదైనా మూడిగా ఉన్నప్పుడు హ్యాపీగా కావాలంటే ఇంక ఇలాంటివే బాగా అనిపిస్తుంది. పిల్లలు ఆడుతున్నారు చూడండి, వీళ్ళ ఆటలు భలే ముచ్చటగా అనిపిస్తాయండి. మెల్లగా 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 కార్తికేయ మెల్లగా. అల్లరోడండి, అసలు ఒక్క చోటు ఉండడు, ఏ దెబ్బ తాకించుకుంటాడో అని భయపడుతూ ఉంటాను. అలాగని కట్టిపడేస్తే ఎలాగ పిల్లల్ని ఆడనివ్వాలి. గొత్తుపల్లో వెళ్ళి దాక్కున్నారు చూసారు, ఏదో దాగుడు మూతలు ఆట ఆడుతున్నారు. ఇంక ఈ రోజుకైతే ఇది వీడియో పెట్టాలనుకుంటున్నానండి. న్యాచురల్గా ఉంది కదా లాగా, ఎలా కనిపించిందో తప్పకుండా మీ అభిప్రాయాలన్నీ తెలియచేయండి. ఫుల్ వరకు చూసిన వాళ్ళు తప్పకుండా మీ అభిప్రాయాలన్నీ షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. బాయ్ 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 చెప్పు, బాయ్ బాయ్.